ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ స్వాతి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ రాష్ట్ర కేబినెట్ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నామని జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత తెలిపారు. గురువారం రాత్రి కవిత ఇంటి వద్ద సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ అంబర్పేట్ డివిజన్ అధ్యక్షుడు సిద్ధార్థ ముదిరాజ్ కల్వకుంట్ల కవితను మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా సిద్ధార్థ ముదిరాజ్ మాట్లాడుతూ కల్వకుంట్ల కవిత బీసీల రిజర్వేషన్లపై పోరాటం చేస్తుందని, ఇది తొలి విజయమని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు ప్రవీణ్ ముదిరాజ్, దిలీప్, నరేందర్ ముదిరాజ్, ఇంద్ర, కాశీరెడ్డి, అఖిల్ తదితరులు పాల్గొన్నారు. ఇదే విషయమై మా ప్రతినిధి సద్దాం మరింత సమాచారాన్ని అందిస్తారు.
జై కవితక్క, జై కవితక్క, కవితక్క గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం, జై బీసీ, జై బీసీ. బీసీల ఐక్యత వర్ధిల్లాలి, బీసీల ఐక్యత వర్ధిల్లాలి.
జై కవితక్క, జై కవితక్క, జై కవితక్క, బీసీల ఐక్యత బీసీల ఐక్యత బీసీల ఐక్యత
జై కవితక్క, జై కవితక్క, జై కవితక్క. ఐక్యత, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, కవితక్క గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం, జై తెలంగాణ, జై జాగృతి, జై జాగృతి, జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ మన వీరులకు, జై తెలంగాణ, జై
జై తెలంగాణ, జై జాగృతి, జై జాగృతి. జోహార్ జోహార్, జోహార్ జోహార్, జై తెలంగాణ.
జై బీసీ, జై తెలంగాణ, జై జాగృతి, జై జాగృతి, జై కవితక్క, జై కవితక్క, జై బీసీ, జై బీసీ.
Telangana రాష్ట్ర ప్రభుత్వం నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పిస్తూ ఈరోజు జీవో జారీ చేయడంతో ఈరోజు కవిత కల్వకుంట్ల కవిత ఇంటి వద్ద సంబురాలు నిర్వహిస్తున్నారు. మనతో పాటు అంబర్పేట డివిజన్ సంబంధించిన అధ్యక్షుడు సిద్ధ సిద్ధార్థ ముదిరాజ్ మనతో పాటు ఉన్నారు. చెప్పండి సార్.
ముందుగా నమస్కారం ప్రజా తెలంగాణ. మా సద్దాంగానికి ప్రత్యేక ధన్యవాదాలు. ఏ రాత్రి అయినా కానీ మేమంటూ ముందు ఊరుకొచ్చే సద్దాంగానికి ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాం. ఈ రోజు ఏదైతే Telangana B C reservation forty percent forty two percent reservation sanction కావాలి, దానికి ముఖ్యంగా మా కవితకి ఎంతో ధర్నాలు కష్టపడ్డ దానికి ఈ గవర్నమెంట్ ఇవాళ ఆమోదించిన దాంట్లో ఫస్ట్ బిల్లు మా కవితకే దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మా టీవీపీ ప్రవీణ్, మా దిలీప్ ఆధ్వర్యంలో ఈ రోజు అంబర్పేట నియోజకవర్గం నుంచి భారీ ఎత్తున తరలి వచ్చాము. ఇక్కడ సంబరాలు జరుపుకుంటున్నాము. రాబోయే రోజుల్లో కవితక్క మరింత ఎదగాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. జై తెలంగాణ, జై జాగృతి, జై కవిత.
చెప్పండి.
ముఖ్యంగా నమస్కారం అందరికి. ఇవాళ ఏదైనా కవితక్క బీసీ జాగృతి నలభై శాతం నలభై రెండు శాతం అంటున్నారు కదా, అలా ముఖ్యంగా ముదిరాజులు ఎంత శాతం ఉన్నారు అనేది తెలంగాణ గవర్నమెంట్ గుర్తించాలి. ఎంతమంది గవర్నమెంట్ వచ్చినా మాకు ఒకటి బీసీ బి మేము కోరుకునేది ఒకటి, బీసీ డి నుంచి మాకు బీసీ ఏ వరకు కావాలి. మా ముఖ్యంగా కవిత కదా ముందు చేస్తుంది కాబట్టి సంతోషం. అలా ఎవరైనా సరే కానీ మా ముద్రాలకు మాత్రం కొంచెం అన్యాయం అవుతుంది. దీంట్లో మాత్రం బీసీల మా కవితకు ముందు చేస్తుంది కాబట్టి మేము కవితకు బీసీ కులంగా మన బీసీకి మద్దతు ఇస్తాం. అదే విధంగా మా ముద్ర తరఫు నుంచి మా డిమాండ్ ఏం చేస్తున్నామంటే ఈ నుంచి ఈసారి ఏ వారు రావాలి, లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పోటాలు ఈసారి గట్టిగా ఉంటుంది, పోటీ చేస్తాం. ఇదే సందర్భంగా తెలియజేస్తాం.